అప్పుడప్పుడు బాధ అనిపిస్తూ ఉంటుంది. అన్న ఎట్లొచ్చినావంటే బైక్ మీద, ఎంతమంది వచ్చారంటే ఒక్కనే. ఏమన్నా నీకు 50 ఏళ్ళ వయసు ఉంది, నీతో చదువుకున్న దోస్తులు ఉంటారు, నీ ఇంటి పక్క పొంటోళ్ళు ఉంటారు, నీ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ పిల్లలు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, 10th వాళ్ళు, ఇంటర్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు ఉంటారు, ఆఖరికి ఇంటర్ ఫెయిల్ అయినోడైనా ఉంటాడు ఆడ. నీ కింద పని చేస్తాడో నీతో పని చేస్తాడో ఎవడో ఒకడు ఉంటాడు. ఒక్క నెక్కించుకత్తే ఉద్యమం డబల్ కాదా అన్న? ఏ వాళ్ళు ఎవరి, దయచేసి ప్రజలు బాగా వింటారు. సోషల్ మీడియా ఒక మహా విప్లవాన్ని సృష్టించింది మనకి, చాలా గొప్ప చైతన్యాన్ని అందించింది మనకి. మనం వెళ్ళలేని చోటికి ఒకప్పుడు ఎర్ర జెండా వాళ్ళు వేసే కరపత్రము, ఒక కరపత్రం చదివితే వాడు పిడికిలి బిగించి చావడానికైనా చంపడానికైనా సిద్ధపడిపోయేంత స్థాయిలో వచ్చేవారు. ఇప్పుడు మనం నిజాలతో కూడిన సత్యాన్ని మన వీడియోల రూపంలో, ఆడియోల రూపంలో పదే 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 పంపాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రజలకు చేరుతుంది. ఆ రోజు బుద్ధుడు కాలినడకన నడుస్తూనే వేల కిలోమీటర్లు ప్రయాణించి అనేక రాజ్యాలను ప్రభావితం చేశాడు. కాన్షీరాము సైకిల్ మీదనే వెళ్ళి తనకు కావాల్సినటువంటి ముఖ్యమంత్రులను కూడా తయారు చేశాడు. మన చుట్టుపక్కల కూడా ఎంతోమంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉయ్యాలవాడ నరసింహారావు నుంచి మొదలుకొంటే ఇక్కడ ఎన్నో, నాకు లాస్ట్ టైం మహాసభలప్పుడు చాలా పోస్టర్లు పెట్టాడు. ఇంతమంది రాయలసీమ బిడ్డలు ఉద్యమకారులు ఉన్నారని నాకు పల్లం తాతయ్య అని చూపించాడు. మరి ఆ రోజుల్లో ఫోన్లు లేవు, వాట్సాప్ లేవు, ఫేస్బుక్ లేవు, యూట్యూబ్ లేదు, ఇన్స్టాగ్రామ్ లేదు, ట్విట్టర్ లేదు, ఏదీ లేదు. ఫోన్ చేయాలంటే కూడా కష్టం ఉండేది. ఉత్తరాలతో కూడా వాళ్ళు ఉద్యమాలు నడిపించారు. మరి ఇప్పుడు మనం ఎందుకు చేయలేకపోతున్నాం? ఎక్కడ వైఫల్యం ఉంది? బాగా గుర్తుపెట్టుకోండి అన్నలారా, మిత్రులారా. చైతన్యం లేనోడు చైతన్యరహితంగానే ఉంటాడు, వాడిని నిందించాల్సిన అవసరం లేదు. చైతన్యవంతుని బాధ్యత ఎక్కువ. ఈత రానోడు కాపాడలేడు, ఈత వచ్చినోడే కాపాడాలి. కాపాడేటప్పుడు ఆ అమాయకంగా నీళ్ళలో మునిగిపోతున్న వాళ్ళు ఇంకా నిన్ను గట్టిగా పట్టుకుంటారు, నీ పానం కూడా తీయడానికే ట్రై చేస్తారు. అయినా నీ జాగ్రత్త నువ్వు చేస్తూనే తీసుకువెళ్ళాలి. మహానుభావులు అందరూ కూడా వాళ్ళ భార్యా పిల్లల్ని మాత్రమే తమ జీవితంగా, కుటుంబంగా భావించలే. సమాజం మొత్తం తన కుటుంబంగా భావించింది. కానీ మనం ఎక్కడో దారి తప్పుతున్నాం పెద్దలారా. నీ ఆకలి నిండాక కూడా సమాజం గురించి ఆలోచిస్తలేము. నీ ఇల్లు కట్టుకున్నాక కూడా నీ ఆలోచన ఆగిపోతలేదు. భూమి కొనుక్కున్నాక, ఫ్లాట్ కొనుక్కున్నాక, ఫ్రిడ్జ్ కొనుక్కున్నాక, కూలర్ కొనుక్కున్నాక, ఆ తర్వాత ఏసీ దాకా పోతుంది పానము. ఏసీ పెట్టుకున్నాకనైనా నువ్వు సమాజంలోకి పోతున్నావు అంటే అక్కడ కూడా ఏసీ ఉంటేనే వస్తా అంటా నువ్వు. ఓ ఫ్లాట్ కొనుక్కున్నాక ఆగుతున్నావు అంటే అది కూడా లేదు. పోనీ నీ పిల్లలు బాగుపడ్డాక, చదువు అయిపోయినాక రిస్క్ తీసుకుంటావంటే అక్కడ కూడా రిస్క్ లేదు. పోనీ నీ పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాకనన్నా సమాజంకు నువ్వు నీ సమయాన్ని ఇస్తున్నావా, నీ సంపదను ఇస్తున్నావా అంటే అక్కడ కూడా లేదు. నీ పిల్లలు వేరే దేశం పోయినా, వాళ్ళకు పిల్లలు పుట్టినా మళ్ళీ వాళ్ళకు బారసాలలు చేసుకుంటూ అక్కడే ఆగిపోతున్నావు. కనీసం రిటైర్ అయిపోయినాకనైనా నీ పూర్తి సమయంలో సగం సమయం సమాజం కోసం, నీ భావజాలం కోసం, మహానుభావుల ఆలోచనల కోసం పనిచేస్తున్నావు అంటే అది కూడా లేదు.
అసలు మనము మనుషులుగా జీవిస్తున్నామా అని ఒకసారి ప్రశ్నించుకుంటే నటిస్తూ బతుకుతున్నామనే సమాధానం వస్తుంది. కాబట్టి ప్రజలారా, ఇప్పుడు ఆకలితో ఉండే మనుషుల సంఖ్య తగ్గిపోయింది, సౌకర్యాలు ఉన్నాయి, ఇప్పుడు విలాసాల కాడికి వెళ్ళిపోయింది, విలాసాల కాడికి వెళ్ళిపోయింది సమాజము. అత్యవసరం అయిపోయింది, అవసరం అయిపోయింది, సౌకర్యం అయిపోయింది. ఇప్పుడు విలాసాలు, ఖరీదైన విలాసాలు అక్కడే అయిపోయింది. కాబట్టి ఆ బురద రొచ్చులో కొట్టుకుపోయేటోడు కొట్టుకుపోని, ఆయన్ని నిందిస్తే మనకు వచ్చేదేమీ లేదు. మనమేం చేయగలమో ఆలోచిద్దాము. ఖచ్చితంగా మనసు పెట్టండి, ఒక పేపరు పెన్ను పట్టుకోండి. నా జీవితాశయానికి, అసలు నా జీవితం ఒకటి కుటుంబము, రెండు సమాజం. మరి కుటుంబం కోసం ఉద్యోగం చేస్తున్నాను, సమాజం కోసం ఏం చేస్తున్నాను అని ప్రశ్నించుకుందాం. నెలకు ఒక్కరోజు కూడా కేటాయించని వాళ్ళు ఉన్నారు తెలుసా? నేను ఉస్మానియా వేదికగా జరిగిన ఒక చిన్న రౌండ్ టేబుల్ సమావేశంలో ఒక ప్రశ్న అడిగాను. అన్న, మీరందరి ప్రసంగాలు విన్నాను, ప్రతి ఒక్కరూ జీనా హైతో మరణా సీకో, కదం కదం పర్ లడనా సీకో అన్నారు. అందరికి సంతోషం అన్న, మీ పోరాటాలు అన్నీ ఓకే. గడిచిన 30 రోజులలో ఈ సమాజాన్ని ప్రేమించే మీరు ఎన్ని రోజులు మీ ఇంట్లో కాకుండా అవసరం ఉన్న చోట నిద్రపోయారు అని అడిగాను. నా చుట్టూ ఉన్న 16 మంది, నాతో 17 మంది అందరూ తల కిందకి వేసుకున్నారు. అంటే నువ్వు ఇంత నిస్వార్థపరుడివి, చైతన్యవంతుడివి, బుద్ధిజీవివి, సమాజాన్ని ప్రేమించే వ్యక్తివి, మరి 30 రోజులు నీ భార్య పిల్లలతో నీ బెడ్రూమ్లో ఫ్యాన్ వేసుకొని, కూలర్ వేసుకొని, ఏసీ వేసుకొని పడుకున్న నువ్వు కూడా ఉద్యమకారుడివేనా అని అడిగాను. ముఖాలు తెల్లబోయాయి. పోనీ గడిచిన నెల రోజుల్లో నువ్వు చదివిన ఒక మంచి పుస్తకం చెప్పండి అని అన్నాను. పాత పుస్తకాల పేర్లే చెప్పారు 4-5. అంటే గడిచిన నెల రోజుల్లో నువ్వు ఒక పుస్తకము చదవకపోతివి, ఒక రోజు సమాజంలో గడపకపోతివి, పోనీ గడిచిన నెల రోజుల్లో నువ్వు సంపాదించిన ఆర్థిక డబ్బులో నుంచి లిక్విడ్ క్యాష్ వందలుగా లెక్కబెట్టి ఎన్ని డబ్బులు ఏ అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చి సహాయం చేశావు? ఒక ఎగ్జామ్ ఫీజు కట్టావా? ఒక ఆసుపత్రిలో ఉన్నవాడికి ప్రయాణం ఖర్చులు ఇచ్చావా? లేకపోతే ఇంకెవరికైనా ఒక పెళ్లి జరుగుతూ ఉంటే పెళ్లి చేయడం కోసం ఒక 5,000 అందించావా? లేదా ఒక సమావేశం జరుగుతుంటే భోజనానికి ఒక 1000 రూపాయలు ఇచ్చావా? లిక్విడ్గా, ఫోన్పే గూగుల్ పే కాదు. ఫోన్పే గూగుల్ పే నెల నెల కట్ అయిపోయేటి యూనియన్లు కూడా ఉంటాయి, కొన్ని భక్తి సంఘాలు ఉంటాయి, బోల్డ్ ఉంటాయి. నీ చేతి ఇచ్చావా అని అడిగితే ఒక ఇద్దరు మాత్రమే వాళ్ళు ఒక హాస్పిటల్ హార్ట్ పేషెంట్కి ఇచ్చాము అని చెప్పారు. అంటే మనం మన డబ్బును ఇవ్వట్లేదు, మన సమయాన్ని ఇవ్వట్లేదు, మన జ్ఞానాన్ని కూడా ఇవ్వట్లేదు. ఇక ఈ సమాజం మారట్లేదు, సమాజం పక్కోడి చేతికి వెళ్ళిపోయింది, మతవాది చేతికి వెళ్ళిపోయింది, మూర్ఖుల చేతికి వెళ్ళిపోయింది, మన యువత నిర్వీర్యమైపోయారు, మధ్యతరగతి కులాలన్నీ ఆ చేతిలోకి వెళ్ళిపోయాయి. ఇవన్నీ ఎందుకు మాట్లాడాలి మనము?
ఆలోచించాల్సిన సందర్భం వచ్చింది. మనది చూసుకుంటూ సొంత లాభం కొంత మాని పొరుగు వారికి తోడ్పడబోయి అన్నాడు. సొంత లాభం కొంత మాని, మొత్తం మాని అనలే. ఒకప్పుడు అంటే మొత్తం పెళ్ళే వద్దు అడ్డంకి అని అనుకున్నారు, పిల్లలే వద్దు అనుకున్నారు పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వాళ్ళు. ఎంతోమంది పెళ్ళిళ్ళు కాకుండా పిల్లలయ్యే అవకాశం ఉన్న జ్యోతిరావు పూలే దంపతులు మాకు పిల్లలు అవుతే పిల్లల మీదకి ప్రేమ అనురాగాలు వెళ్ళిపోయి సమాజాన్ని సరిగా ప్రేమించలేమని అప్పట్లో ఉన్న మెడిసిన్ వేసుకొని పిల్లలు కాకుండా జాగ్రత్త పడి ఒక అభాగ్యురాలికి పుట్టిన యశ్వంతరావు అనే అబ్బాయిని దత్తత తీసుకొని ఆయనను కూడా సమాజానికి ఉపయోగపడే డాక్టర్ని తయారు చేసి ఆ డాక్టర్ని కూడా ఊర్లో పెట్టకుండా ఆర్మీలో సైనికుల కోసం కేటాయించారు. వీళ్ళు చచ్చిపోతే కూడా ఆయన వచ్చే అవకాశం లేకుండా పెరిగాడు. కానీ త్యాగాలు త్యాగాలు అని మాట్లాడుతున్నారు, స్వయం విమర్శ చేసుకోవటం లేదు. సమాజం మారాలి మారాలి అంటున్నారు. మారడం కోసం నువ్వు జ్ఞానం ఇచ్చావా, సమయం ఇచ్చావా, డబ్బు ఇచ్చావా అంటే లేదని చెబుతున్నారు. అందరూ కలవట్లేదు, ఎవందారి వాడే అంటున్నారు. కలపడానికి మనం ఏం చేశాము? కలిసిపోవడానికి మన వ్యక్తిగత భేషాజాలని, మన వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాలని, మన వ్యక్తిగత పట్టింపులను పక్కన పెట్టి మనం ఏడ వెళ్తున్నాము? స్పందించే గుణం నాది అనుకుంటున్నాం, ఏడ స్పందిస్తున్నాము? వాట్సాప్లో షేర్ చేయడం కూడా చేయట్లేదు. ఫేక్ న్యూస్ వాడు 1000 సార్లు షేర్ చేస్తున్నాడు. ఈ ఫోటోను 101 మందికి షేర్ చేయి, 21 మందికి షేర్ చేయి, మంచి జరుగుతుందంటే టక్క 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 షేర్ చేస్తున్నాడు. కానీ ఒక అర్థవంతమైన ఇన్ఫర్మేషన్ని మన మనసు చంపుకొని అది మన సంగమా కాదా పక్కన పెట్టి, ఇది ఉపయోగమా కాదా, ఇది నిజమా కాదా, ఇది మంచా కాదా అని ఆలోచించి కాస్త ఫ్రీగానే ఉన్నానని లెట్రిన్లో కూర్చున్న సమయంలో నేను కాపీ చేసి టిక్ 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 అని షేర్ చేస్తున్నామా? అంటే మంచిని మనం షేర్ చేయకుండా పక్కకి ఎట్లా పోతుంది? చెడును వాడు విచ్చలవిడిగా అదే పనిగా షేర్ చేస్తున్నాడు కదా. ఈరోజు ఇక్కడే మీ చుట్టూ ఉన్న విద్యార్థి యువకుల ప్రవర్తన ఎంత నీచంగా ఉంది, ఆడపిల్లల పట్ల వాళ్ళ మాట తీరు, వాళ్ళ ప్రవర్తన ఎంత నీచంగా ఉంది. మీ యవ్వనంలో కూడా కొంట చూపులు ఉండొచ్చేమో, మీ మనసులో ఒక అమ్మాయినో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలో ఈ అమ్మాయి బాగుందని మీ మనసులో ప్రేమలు ఉండొచ్చేమో. కానీ ఇప్పుడున్నంత శృతి మించిందా? ఆడవాళ్ళు కూడా మగవాళ్ళు కూడా ఎంత అసభ్యంగా మాట్లాడుకుంటున్నారు. పోనీ ఎన్ని అక్రమ సంబంధాలు మన చుట్టంగా వర్ధిల్లుతున్నాయి మిత్రులారా, అవి ఆత్మహత్యలకు కారణమవుతున్నాయి. బుద్ధుడు చెప్పిన పంచశీలలో వ్యభిచారం చేయరాదు అంటాడు కదా. ఈరోజు ఆత్మహత్యలకు ప్రధాన కారణం అక్రమ సంబంధాలే. భార్యాభర్తలు కలిసి చక్కగా కాపురం చేయకపోవడమే, లేదా కొడుకుని ఒరే కోడలతో కాపురం చేయమని చెప్పకపోవడమే, బిడ్డని అరే అల్లుడితో కాపురం చేయ బిడ్డ అని చెప్పకపోవడమే, బిడ్డకు వత్తాసు పలికి నా బిడ్డని ఇట్లంటావా అనేటువంటి వాళ్ళని ఇంకా శారీరకంగా దూరం చేయడం, నా కొడుకుని కోడల్ని దూరం చేయడం, ఎన్ని చిన్న చిన్న కారణాలతోటి చచ్చిపోతున్నారు, అక్రమ సంబంధాల వైపు వెళ్ళిపోతున్నారు. పరధ్యానంలోకి వెళ్ళిపోయి బైక్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆడు మాట్లాడుతూ ప్రయాణిస్తూ వేగంగా ప్రయాణిస్తూ ఓవర్టేక్ చేసుకుంటూ తాగి డ్రైవింగ్ చేస్తూ చచ్చైపోతారు.
రోడ్డు ప్రమాదాలు అయితే ఒక మనిషి చచ్చిపోతే 3-4 కుటుంబాలు డ్యామేజ్ అయిపోయినట్టే. ఒక మనిషి అవయవం పోయిందంటే ఒక 2-3 సంవత్సరాలు వాళ్ళ జీవితం అంతా జీరో అయిపోయినట్టే. మధ్యతరగతులు అయితే వాళ్ళ సంపద ఆస్తులన్నీ అమ్ముకోవాల్సిందే హాస్పిటల్కి పోతే. అందుకే మన ప్రజలు హాస్పిటల్కే పోకుండా ఆరోగ్యంగా ఉండడం కోసం ఏం చేయాలని ఆలోచించాలి మనం. మానసిక ఒత్తిడికి గురై ఇంకొకరికి అడిక్ట్ కాకుండా ఉండడం కోసం ఏం చేయాలని ఆలోచించాలి మనం. అందుకే మేము మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అని పేరు చాలా ఫెమిలియర్గా, చాలా జెన్యున్గా, చాలా సింపుల్గా పెట్టినాం. నాస్తిక అంటే కొంత ఇబ్బంది పడుతున్నారని. మూఢనమ్మకాలు నమ్మని వాళ్ళే ఉంటారు, భక్తుల్లో కూడా మూఢనమ్మకాలు నమ్మని వాళ్ళే ఉంటారు. సరే, దేవుడు అనేది కూడా మూఢనమ్మకం అనే విషయం పక్కన పెడితే ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘము ఈ సమాజాన్ని ప్రభావితం చేసే ప్రతి అంశం మీద మాట్లాడే ఒక ఉమ్మడి వేదికగా ఉండాలని మేము కలలు కంటున్నాము. ఈ వేదిక మీదికి ఒక మతవాద సంఘాలు తప్ప పీడనకు గురయ్యే కుల సంఘాలు కూడా వచ్చి తమ గొంతు వినిపించగలగాలి. ఇక్కడ ప్రతి మేధావి, ప్రతి విద్యావంతుడు, ప్రతి చైతన్యవంతుడు ఈడికొచ్చి మాట్లాడేటువంటి ఒక వేదికను మనం ఏర్పాటు చేయాలి. గతంలో పెద్దలు గొప్పవారు జన విజ్ఞాన వేదిక పేరుతో చాలా పనులు చేశారు, నిజంగా చేశారు. వాళ్ళ తర్వాత తరం వారసత్వం ఎక్కువ అందిపుచ్చుకోలేనేది మాత్రం నిజం. ఇప్పటికీ అక్కడొకరు అక్కడొకరు చాలా ఆరోగ్యం మీద, సైన్స్ మీద, మోసాల మీద, పర్యావరణం మీద వాళ్ళ గొంతు, కరపత్రం, వాళ్ళ శ్రమ వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అలాగే భారత నాస్తిక సమాజం కూడా పనిచేస్తూ ఉంది. హేతువాద సంఘం వాళ్ళు సంఘటన వచ్చినప్పుడల్లా వ్యాసాలు రాస్తూ ప్రజల్ని చైతన్యం చేస్తున్నారు. అవసరమైన చోటికి వెళ్ళి పత్రికా సమావేశం పెడుతున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ శక్తి మేరకు చేస్తూనే ఉన్నారు. కానీ సమాజం మొత్తం గురించి ఆలోచించే వాళ్ళ సంఖ్య పెరగాలి. సమాజం ఎదుర్కొనే సమస్యల మీద ఒక్కో సమస్య మీద ఒక్కో స్వచ్ఛంద సంఘం కూడా ఏర్పడాలి. ఒకప్పుడు ఎస్ఎఫ్ఐ అంటే, ఒకప్పుడు ఏఐఎస్ఎఫ్ అంటే, ఒకప్పుడు పీడిఎస్యు అంటే, ఒకప్పుడు ఆర్ఎస్యు అంటే ఒక విద్యార్థి సంఘం ఉండేది. అది రైతులకు జరిగిన మోసం మీద కూడా మాట్లాడేది, విద్యార్థుల హక్కుల మీద మాట్లాడేది, కార్మిక సంఘాల హక్కుల గురించి మాట్లాడేది, ప్రైవేటీకరణ మీద మాట్లాడేది, దోపిడీ మీద మాట్లాడేది, కార్పొరేట్ శక్తుల పీడన మీద మాట్లాడేది, అన్నిటి మీద మాట్లాడేది. ఆ విప్లవ విద్యార్థి సంఘాలు ఎప్పుడైతే సన్నగిల్లాయో, ఎప్పుడైతే ఎర్ర జెండాలు కొంచెం శోభ తగ్గాయో, అప్పుడు మత జెండాలు పెచ్చిమీరిపోయాయి. మీరు గమనించారో లేదో, నిజం ఇది. అలాగే కుల సంఘాలు, ప్రజా సంఘాలు పుట్టినవి కూడా ఎందుకో నాకు బాధ అనిపిస్తుంది. మిమ్మల్ని నేను కోపంతో అడుగుతున్నాను, మీ తమ్ముడిగా, ఒక పోరాడుతున్న వ్యక్తిగా, భరిస్తున్న వ్యక్తిగా, నేను నా సమయాన్ని, జ్ఞానాన్ని, నా ఆదాయాన్ని కోల్పోతూ పనిచేస్తున్న వ్యక్తిగా మీ ముందు ప్రపోజల్ పెడుతున్నాను. ఎందుకని మీ మీ సంఘాలు అన్ని మండలాలలో కమిటీలు ఎందుకు వేయటం లేదు?
ఇతర జిల్లాలకి మీ సంఘాలను ఎందుకు విస్తరించడం లేదు మీరు? అది కూడా మీ లోపమే కదా. ఆయా సంఘాలు అన్ని గ్రామాల్లోకి, అన్ని మండలాల్లోకి నిర్మాణం జరిగితే ఈ ఫేక్ న్యూస్ని మనమే తొందరగా క్షణాలలో పోగొట్టచ్చు కదా. రాయచోటి జిల్లా అన్నమయ్యలో దుర్మార్గం అని ఒకడు ఫేక్ పెడతాడు. ఒక హిందూ అమ్మాయిని ముస్లిం రేప్ చేసి కర్రకర్ర కోసి చంపినని ఎక్కడో ఉత్తరప్రదేశ్లో, గుజరాత్లో ఫోటో వీడియో పెట్టి అన్నమయ్య జిల్లాలో పలానా తడకలపూడిలో జరిగిన సంఘటన అంటాడు. చూసేవాళ్ళు అది వీడియో కనిపిస్తూ ఉంటుంది, డేట్ కనిపిస్తూ ఉంటుంది, ప్లేస్ కనిపిస్తూ ఉంటుంది. దాన్ని దీనికి ముడి పెడతాడు. అదే ఇక్కడ మనకు సంఘం ఉండి, ఎస్ నేను ఇక్కడ ఉన్నటువంటి OPDR Madanapalle division ప్రెసిడెంట్ని, అసలు ఈ ఊరే లేదు, ఈ మనుషులు మా ఊరు వాళ్ళు కారు అని ఒక 10 సెకండ్ల వీడియో పెడితే కరెక్టే కదా. కాబట్టి మనం నెట్వర్క్ సరిగా నిర్మించడం లేదు, ఉన్న సోషల్ నెట్వర్క్ని సరిగా ఉపయోగించడం లేదు. ఎంతసేపు మన ఫెయిల్యూర్ని గుర్తు చేసుకుంటున్నాము, ఎంతసేపు శత్రువు అనుకునే వ్యక్తి బలంగా ఉన్నాడని సరెండర్ అవుతున్నాం. భయాన్ని గిఫ్ట్గా అందిపుచ్చుకుంటున్నాం మన బాడీకి. ఏయ్, ఈడ అవయవాలు తెగిపడిన సత్యం కోసం నిలబడిన వారసత్వం మనది అనే గుండె ధైర్యాన్ని చెప్పుకోవటం లేదు. సత్య ఇయ్యాలి ఒకటి రేపు రెండు, పుడితొక్కటి సత్త రెండు, రాజుగా ఊరే రాజుగా ఎత్తుర జెండా అని చెప్పారు మా దగ్గర. కాబట్టి ఏ మనిషిని ఎవరు 2 సార్లు చంపలేరు మిత్రులారా. మనం అందరం చావుకు రోజు రోజు గడిచినా కొద్దీ ఒక బర్త్డే వేసుకుంటున్నాం అంటే చావుకు ఒక ఇయర్ దగ్గరకు వచ్చినామని అర్థం. ఇంకెన్ని సంవత్సరాలు బతుకుతాం? పోనీ నువ్వు సచ్చేలోపు ఏం చేయాలనే క్లారిటీ నీకు ఉందా? అలా బతుకు ఈడుస్తూ బతికేయడమేనా బతుకంటే? సమాజంలో ఎంతమంది బతకట్లేరు, అది కూడా ఒక బతికేనా? మొక్కలు నాటాను, పెరిగాయి, పండ్లు వచ్చాయి. భూమి కొన్నాను, ఫ్లాట్లు వేసాను, డబ్బులు వచ్చాయి. లేకపోతే ఇల్లు కట్టాను, రెంట్ వస్తుంది. లేదా ఏదో అయిపోయింది, ఇద్దరిని కన్నాను, వాళ్ళని చూసుకున్నాను, పెంచాను, పెద్ద చేశాను, ఇంతేనా బతుకు? ఇంకేం లేదా? పోనీ అవసరం లేదా? ఒక సౌకర్యవంతమైన సమాజంలో పోరాటదారుడు అవసరం లేదు. హెచ్చుతగ్గులు లేని సమాజంలో, సమసమాజంలో, శాస్త్రీయ సమాజంలో, హేతుబద్ధ సమాజంలో, విలువలతో కూడిన సమాజంలో, 100 సంవత్సరాలు మనిషి బతుకుతున్న సమాజంలో పీడన లేని చోట పోరాటదారులతో పని లేదు. వాడు ఒక మేలు పెడితే చాలు, ఇక్కడ ఒక మ్యాన్ హోల్ ఉందంటే సాయంత్రానికి గంట సేపట్లో మ్యాన్ హోల్ క్లీన్ చేసి కూడా వెళ్ళిపోతాడు. లేదా ఇక్కడ దుర్వాసన వస్తుందని ఒకడు వాట్సాప్ పెడితే చాలు, అక్కడ ఈ ఆఫీసర్ వచ్చేసి దాన్ని క్లీన్ చేయించేస్తాడు చాలా దేశాలలో. మరి మన దగ్గర అంటే అవసరం ఉంది, దోపిడీ ఉంది, పీడన ఉంది, కష్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనం ఐక్యంగా లేము అనేది మాత్రం నిజం. దయచేసి మనం చాలా ఐక్యంగా ఉండాలి. మనము బాధ్యతగా ఇప్పుడు చూడండి, మీరు గమనించారో లేదో, ప్రతి ఫెస్టివల్ అమావాస్యకు పౌర్ణమికో ఉంటుంది. ముస్లింలకు స్టాండర్డ్గా ఫెస్టివల్స్ ఉంటాయి, క్రైస్తవులకు స్టాండర్డ్గా ఎవ్రీ సండే ఉంటుంది. అన్నిసార్లు నమాజ్ చేస్తారు మన ముస్లిం అన్నయ్యలు, రోజుకు 5 సార్లు నమాజ్ చేస్తారు అన్నయ్యలు. నేను వాళ్ళ మతాన్ని కించపరచట్లేదు.
5 సార్లు నమాజ్ చేస్తారు, 1000 మంది ఒకటే కాడికి వచ్చి అల్లాహు అక్బర్ ఇల్లల్లాహు అని ఒక సైరన్ ఇయ్యగానే ఏ ఏ ఉద్యోగాలు ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఎక్కడోడు అక్కడ కూడా చేసుకుంటాడు. అది వాళ్ళ మంచితనం, వాళ్ళ మతం వాళ్ళకి నేర్పిన గుణం. మరి 5 సార్లు మసీదుకు వెళ్ళి కలుసుకుంటున్న వాళ్ళు, అరే మన ముస్లిం సోదరులు ఎందుకు వాళ్ళ పిల్లల చదువును నిర్లక్ష్యం చేస్తున్నారు, చదవాలని ఎందుకు చెప్పుకోవట్లేరు? అల్లా గురించి 5 సార్లు నమాజ్ చేసుకుంటున్నప్పుడు, దండం పెట్టుకున్నప్పుడు, మనుషులు కలుసుకుంటున్నప్పుడు ఎందుకని ఆ అన్నయ్యలు మన ఆడపిల్లలు తరలించబడుతున్నారు, వ్యభిచార గృహాలకు వెళ్తున్నారు, లేదా దుబాయ్ మస్కట్కు జారవేయబడుతున్నారు, మనము కొంత వివక్ష చేస్తున్నాము, మనం పేదరికంలో ఉన్నాము మనం అని వాళ్ళ సమాజం ఎదుర్కొనే సమస్యల గురించి మతం మాట్లాడుకొని లేదు. గుడికాడ వేలాది మంది కలుస్తున్నారు కదా, ఆయా గుడికాడ పూజల కాడ వ్రతాల కాడ లేదా పలానా ఒక స్వామీజీ వస్తున్నాడంటే 100 దంపతులు 1000 దంపతులు జంటగా అర్చనలు పూజలు చేస్తున్నాయి కదా, నేను దాన్ని వ్యతిరేకిస్తలేను. 1000 జంటలు వచ్చినప్పుడు ఆ మత పెద్ద ఆ పూజారి ఎందుకని ఎస్ పోయిన పండక్కు వచ్చిన మన వాడు ఒకడు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయిండు, మన మతం వాడే, పోయిన పండక్కు వచ్చినోడు ఒకడు యాక్సిడెంట్ అయి చచ్చిపోయిండని ఎందుకు చెప్పొద్దు? ఆ మైకుల్లో శ్రీనివాస నామాలు సహస్రనామాలు బోధించే ఆ అన్నయ్యలు, మనం మీరు శ్రీనివాసుడి మీద ప్రేమ ఉంటే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించండి, తిరుపతికి వచ్చిన మీరు తిరుగు ప్రయాణంలో చాలా జాగ్రత్తగా వెళ్ళండి, మీరు చనిపోవడం సరైంది కాదు అని అక్కడ కూడా వాళ్ళు బాధ్యతగా బోధించాల్సిన అవసరం ఉంది కదా. ఆదివారం ఆదివారం వచ్చినా వాళ్ళు విలువలు ఎక్కడ బోధించట్లేరు, మతం విలువలు దైవ భావన దైవ భక్తే బోధిస్తూ ఉన్నారు. పైపెచ్చు ఇంకా మనం గట్టిగా లోతుగా భూతద్దం పెట్టి చూస్తే ఆయా దేవతలు కూడా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయిన చరిత్రలే ఉంటాయి. ఒకరు గోమతి నదిలో మునిగి చచ్చిపోతే, ఒకరు భూమిలో మునిగి చచ్చిపోతే, ఒకరు గంగా నదిలో విలీనమై చచ్చిపోతే, ఒకరు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయినట్టుగానే ఉంటాయి. నిజం, ఇది నిజమే. కానీ మతాలు అజ్ఞానాన్ని బోధిస్తున్నాయనే అంశాన్ని ప్రశ్నిస్తూ మనం విజ్ఞానాన్ని బోధించడంలో విఫలమైన అనే దాన్ని గుర్తించట్లేదు. కాబట్టి నా ముందున్నటువంటి మదనపల్లి 10 మంది బుద్ధిజీవులని నేను రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాను. నిరంతరం మీరు లైబ్రరీలు పెట్టాలని చాలామంది పిలుపునిస్తుంటారు, మమ్మల్ని పిలిచి రిబ్బన్ కటింగ్ చేపిస్తూ ఉంటారు. ఆ లైబ్రరీ మళ్ళీ 6 నెలలకు పోతే దుమ్ము దులపడానికి కూడా ఎవరు ఉండరు. నిజమే. కాబట్టి మారిన కాలంలో ప్రతి ఇల్లు ఒక లైబ్రరీగా మార్చేయాలి, ప్రతి మనిషి ఒక నడుస్తున్న లైబ్రరీగా మారిపోవాలి. ప్రాథమిక అంశాలపై మన ప్రతి సంఘ సభ్యుడు, ప్రతి సంఘ కార్యకర్త అవగాహనతో ఉండాలి. జీవ పరిణామం మీద ఒక అవగాహన ఉంటే దైవభావం అదే ఆగిపోద్ది. మానవ పరిణామం మీద ఒక అవగాహన ఉంటే పునర్జన్మ పూర్వజన్మ మీద ఒక అవగాహన కలుగుద్ది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం మీద ఒక అవగాహన ఉంటే, సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఒక అవగాహన ఉంటే మన ప్రజలు ఇప్పుడు జరిగేటువంటి టెంప్టేషన్స్కి లోను కారు. అలాగే ఉత్తమ మానవ సంబంధాలని నెలకొల్పితే, మాట్లాడే సంస్కృతిని పెంచితే, కలిసి కూర్చుని ముచ్చట్లు పెట్టుకునే సంస్కృతి పెంచితే ఖచ్చితంగా ఆత్మహత్యలు ఆగిపోతాయి. తన అనుభవించే బాధని పక్కోడికి చెప్తే వినేటోడు లేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. అసలు అది సున్నితమైన విషయమే కాదు, అది జనరల్ విషయం అని వాడికి చెప్పేటోడు లేక చచ్చిపోతా ఉన్నారు. తెలివైన వాళ్ళు చచ్చిపోతున్నారు. ఒక డాక్టర్ చచ్చిపోయాడు. నేను దాన్ని బాధపడుతూ ఒక పోస్ట్ పెట్టిన. మా ఊరు వాట్సాప్ గ్రూప్ వాళ్ళు ఏమన్నారంటే, చచ్చినోడు మన ఊరు కాదు, నీ కులం కాదు, నీకు తెలిసినోడు కాదు, ఆడు పెద్ద మతవాది, లేదా వాడు పెద్ద దుర్మార్గుడు, ఆడు పైసలు తీసుకొని ఆపరేషన్ చేసేటోడు, గవాడు చస్తే నువ్వు బాధపడుతూ పెట్టినవేంది అని అడిగారు. నాకు బాధ అనిపించింది. ఒరే నీవేం పిచ్చోడు అట్లా అంటున్నావు అంటే, నీకే నాకు వివరించు అని అన్నాడు. అప్పుడు చెప్పా, ఒరే ఒక్కడు డాక్టరు చదువు చదవడానికి ఇంటర్మీడియట్ 2 ఏళ్ళు చదివి, 1 సంవత్సరం 2 సంవత్సరం లాంగ్ టర్మ్ పోయి దాన్ని మెడిసిన్ సీటు కొట్టి 5 సంవత్సరాలు లా పూర్తి చేసి, 5 సంవత్సరాలు ఎంబీబీఎస్ పూర్తి చేసి, 1 సంవత్సరం ప్రాక్టీస్ పూర్తి చేసి, అయినా తృప్తి అందక మళ్ళా కోచింగ్కి పోయి మళ్ళా ఎంఎస్సి చేసి, సర్జన్ చేసి, ఎండి చేసి, ఆ తర్వాత మళ్ళా 1 ఇయర్ ప్రాక్టీస్ చేసి 30 ఏండ్ల వయసు దాకా వాడు చదివి అప్పుడు వాడు వైద్య నిపుణుడిగా తయారై డాక్టర్ అయి బయటకు వస్తాడు. వాడు ఆ చదువు చదివేంత వరకు ఎంతమంది ప్రజల పన్నులతో వాడు చదువుకొని ఉంటాడు, ఎన్ని శవాలను కోసి ఉంటాడు, ఎన్ని కన్నులను తీసి చూసి ఉంటాడు. వాడు ఎంత ఆ జ్ఞానం ప్రజల సొత్తు కదా. సరే, వాడు 10,000 తీసుకునే గుండె ఆపరేషన్ చేసిండు కావచ్చు, 50,000 తీసుకునే లివర్ మార్చిండు కావచ్చు, డబ్బులు తీసుకొని చేసినా డబ్బులు ఉన్నాయి సమాజంలో, కానీ చేసేవాడు లేడు కదా, చేసేవాడు లేడు కదా. కాబట్టి వాడు డాక్టర్ అవ్వడం అనే అంశము వ్యక్తిగతంగా వాడు ఒక డాక్టరే కావచ్చు, కానీ సమాజపరంగా వాడు ఒక జ్ఞాన ఆస్తి కదా, వాడు ఒక సంపద కదా, సంపదే కదా. వాడు ఆత్మహత్య చేసుకున్నాడంటే 30 సంవత్సరాల చదువు, ఇంకొక 60 సంవత్సరాలు సర్వీస్ చేసే అవకాశము చచ్చిపోయిందని అర్థం కదా. మనం ఎక్కడో ఇరాన్ ఇరాక్ మధ్య యుద్ధం జరిగితేనో, లేకపోతే చైనాకు తైవాన్కు మధ్య యుద్ధం జరిగితేనో, లేకపోతే ఇంకొక సౌదీ అరేబియాలో ఒక ఇన్సిడెంట్ జరిగితేనేమో మనం అక్కడ మానవ హక్కుల హననం జరిగింది అని మాట్లాడుకుంటున్నాము. కానీ మన చుట్టూ జరిగే హక్కుల హననం గురించి మాట్లాడుకోవట్లేదు.